యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ లక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే ఆ అమ్మకానికి తీసుకోవడం జరిగింది మహీంద్రా సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తామో కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియటర్స్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ఎందుకైతే మహేంద్ర సెవెంటీ ఫైవ్ హెచ్పి హార్వెస్టర్ తీసుకురావడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వేసరికి ఎనభై శాతం ఉన్న టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే కొత్త టైర్లు ఇప్పించామని ఓనర్ చెప్తున్నారు బండి అయితే నీట్ కండిషన్లో ఉంది బండి బండి అయితే ఎటువంటి రిపేర్ అవ్వట్లేదు రీసెంట్గానే బండి కూడా రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అవ్వట్లేదు రైట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ఈ బండి వచ్చేసరికి ఓన్లీ హార్వెస్టింగ్ పర్పస్లో మాత్రమే నడిచింది ఇంజన్ ని మాత్రం కిందికి దింపలేదని బండి చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసరికి గ్రీన్ గోల్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ కూడా రిపేర్ చేపించామని చెప్తున్నారు ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి మూడు గంటలు మాత్రమే నడిచింది బండి రీడింగ్ వచ్చేసరికి మూడు వేల ఏడు వందలు మాత్రమే నడిచింది బండి అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ ఎత్తే లేదు మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది ఈ బండి ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో వెహికల్ అయితే ఉంది తెలంగాణలోని జగిత్యాల డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్ లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ హార్వెస్టర్కి ఓనర్ రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షల అరవై వేలు మాత్రమే చెప్తున్నారు సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ ఓనర్ రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు బండి అయితే నెంబర్ తీసేయడం జరిగింది ఓనర్ నెంబర్ లేకపోతే బండి టైం టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసు మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు